Hi అండి, welcome to my channel. So chicken curry అయితే చేస్తున్నా అండి. సో చాలా రెసిపీస్, చాలా వీడియోస్ అయితే ఉన్నాయి ఛానల్లో, యూట్యూబ్ ఛానల్స్లలో చాలా ఉన్నాయండి. సో నా స్టైల్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుందండి, సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత సింపుల్గా అయిపోతుంది. సో ఎలా చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనమాట చికెన్ కర్రీ. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని కొంచెం హీట్ అవ్వాలి. మీ ఇష్టం, మీరు కడాయి అయినా పెట్టుకోండి, గిన్నె పెట్టుకోండి, ఏదన్నా పెట్టుకోండి. సో మీరు అదైతే పెట్టేసుకొని బాగా వేడవ్వాలి. అది వెంటనే ఆయిల్ పోయదు, వేడైపోవాలి. బాగా వేడైపోయిందండి ఇదైతే. ఆయిల్ వేస్తున్నాను నేను. చికెన్ కర్రీ కదా, కొంచెం ఎక్స్ట్రానే ఉండాలి ఆయిల్, అంటే కొంచెం ఎక్కువ ఉండాలి. మనం డైలీ చేసుకునే కూరల కంటే కొంచెం ఎక్కువ ఉండాలి. నేనైతే ఇంత వాడతానండి డైలీ కూరలకి. ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేస్తున్నా అంతే. జీలకర్ర ఆవాలు మీ ఇష్టం అండి, ఆప్షన్ వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఓన్లీ జీలకర్ర మాత్రమే వేస్తాను, ఆవాలు వేయను. సో కొంచెం అది కూడా లైట్గా వేస్తాను జీలకర్ర. చూడండి బాగా వేడైపోయింది కదా, అందుకని అట్లా వస్తుంది అనమాట. వేయగానే మంచి కలర్ వచ్చేస్తుంది జీలకర్ర. సో చూడండి జీలకర్ర అయితే అయింది కదా. ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నా, కరివేపాకు కూడా వేసుకోండి. ఉల్లిగడ్డ వేసుకున్నాక మంచిగా కలుపుకోండి. ఇది గోల్డ్ కలర్ రావాలన్నమాట ఉల్లిగడ్డ. సన్న సన్న కట్ చేసుకోండి, మంచిగా తొందరగా వేగిపోతుంది, కూర కూడా తొందరగా అవుతుంది. సో ఇప్పుడు మంచి కలర్ వచ్చే వరకు మూత పెట్టి ఉడికించుకోరి. సో చూడండి మంచి కలర్ అయితే వచ్చింది ఉల్లిగడ్డ. ఇట్లా వచ్చిన తర్వాత చికెన్ వేసుకోవాలి. సో దీన్ని మంచిగా వాష్ చేసుకోవాలండి. సో చూడండి అయితే మంచిగా వాష్ చేసి పెట్టిన స్కిన్తోని నాకు ఇష్టం అండి, స్కిన్తోని, స్కిన్లెస్ అయితే అసలు నచ్చదు అనమాట. సో అందుకని నేను ఎప్పుడు తీసుకున్నా స్కిన్తోనే తీసుకుంటాను. వాష్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం వేసుకోవద్దు, పసుపు అది ఏం వేసుకోవద్దు, డైరెక్ట్గా చికెన్ వేసేసుకోవాలి. సో వేసేటప్పుడు పొయ్యి కొంచెం హైలో ఉంచుకోండి. చూడండి మొత్తం ఇట్లా చికెన్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్కి ఎంత సరిపోతే అంత వేసుకోండి. అయితే ఒక స్పూన్ వేస్తున్నా, ఇంకా కొంచెం. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. చికెన్ వేసేటప్పుడు హైలో పెట్టుకొని వేసుకోండి, కలుపుకోండి. కలిపిన తర్వాత లో పెట్టేసుకోండి, పొయ్యి చిన్నగా పెట్టేసుకోవాలి.
సో ఇప్పుడు దీన్ని బాగా మగ్గించుకోవాలండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చే వరకు చికెన్ అయితే మగ్గించుకోవాలి. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం దీన్ని. సో చూడండి, మధ్యలో ఒకసారి అయితే ఇలా తీసి కలుపుకోండి. చూడ వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది, దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా. సో ముక్క మొత్తం ఇప్పుడే ఉడికిపోవాలన్నమాట. మనం అవన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే ఉంచుకోద్దండి. సో ఆల్రెడీ చికెన్ తినొద్దు అని అంటున్నారు కదా చాలామంది. సో ఇలా మనం ఉడికించుకున్నామంటే మంచిగా ఉడికిపోతుంది, ఏం కాదనమాట. అందుకోసం ఇలా ఉడికించుకోవాలి. చూడండి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇంకా కొంచెం సేపు ఉడికి ఉడికించుకోండి, ఎందుకంటే వాటర్ అనేది ఉంది కదా, ఇది కొంచెం ఇంకా మగ్గిపోవాలన్నమాట. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి, ఇంకొంచెం మగ్గిద్దాము దీన్ని. సో ఇప్పుడు చూడండి మొత్తము ఇక మగ్గిపోయి ఆయిల్ అనేది మనకి కనిపిస్తుంది ఇక్కడ. సో మీకు వీడియోలో సరిగా కనిపిస్తుందో లేదో. సో ఆయిల్ అనేది పైకి వచ్చేసిందండి. ఇట్లా వచ్చిన తర్వాత ఇప్పుడు పసుపు అనేది వేసుకోవాలి. సో ఇప్పుడు పసుపు వేసుకోవాలి. మీరు చికెన్ తెచ్చే దాన్ని బట్టి అండి ఈ ప్రాసెస్ అనేది. చూడండి ఇప్పుడు కలుపుకుంటే మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలండి. సో నా స్టైల్ అయితే మొత్తం చికెన్ కర్రీ అనేది అల్లం పేస్ట్తోనే అనమాట నా స్టైల్. సో అది ఎలా అంటే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ప్రాసెస్ అనేది. ఇట్లా ఒక గ్లాస్ తీసుకోండి, మీరు చిన్నదైనా సరే పెద్దదైనా సరే గ్లాస్ తీసుకొని అల్లం పేస్ట్ ఫ్రెష్గా ఉంటే ఇంకా బెటర్ అండి. ఫ్రెష్గా పట్టుకుంటే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్. సో ఇట్లా ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఆ కర్రీకి ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత వాటర్ వాటర్ వేసుకోవాలి. ఇలా పేస్టులో డైరెక్ట్ వేయకుండా చూడండి ఇట్లా వాటర్ వేసుకొని ఇట్లా అనమాట. ఇది కలపాలి, పేస్ట్ మొత్తం కూడా ఇట్లా కలుపుకోవాలన్నమాట. చూడండి ఇట్లా ఇట్లా కలిపేసుకోవాలి. వాటర్ ఇంకొంచెం కావాలంటే వేసుకోండి వాటరు, పర్లేదు. ఎలాగో చికెన్ కర్రీలో వేస్తాం కాబట్టి పర్లేదు వేసుకోవచ్చు. సో ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు చూడు చూడండి మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, అల్లం పేస్ట్ వాటర్, ఈ వాటర్ ఉంది కదా, ఇది ఇట్లా వేసుకోవాలి. మొత్తం పోసేదండి, ఒకే దగ్గర పోయొద్దు. సో ఇట్లా చుట్టూ మొత్తం కూడా ఇట్లా పోసుకొని ఏం కలపొద్దు ఇక దీన్ని, ఓకేనా. చూడండి మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఏం కలపొద్దు అనమాట, దీన్ని అసలు టచ్ చేయొద్దు ఇక, మూత పెట్టేసుకోవాలి కొంచెం సేపు. అంటే అల్లం ఫ్లేవర్ అనేది పోయే వరకు మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టేసుకోండి, కలపొద్దండి. కావాలంటే పొయ్యి చిన్నగా పెట్టుకోండి, కానీ దాన్ని మాత్రం టచ్ చేయొద్దు, ఓకేనా. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అప్పుడు తీసి చూపిస్తాను, అది ఎంత మంచి కలర్ ఎంత మంచి స్మెల్ వస్తుంది అనేది చూపిస్తాను. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తాను.
సో చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చూడ మంచి ఆయిల్ మొత్తం కూడా ఇట్లా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ వస్తేనే మనం చేస్తున్న కూర పర్ఫెక్ట్గా వస్తుందని అర్థం అండి. ఏ కూర అయినా సరే ఇలాగే రావాలి. ఇప్పుడు మొత్తం అల్లం పేస్ట్ అనేది మొత్తం కలిపేసుకోండి ముక్కలకు పట్టేటట్టుగా. కొంచెం స్టవ్ పెంచుకోండి మంట. సో ఇలా పెంచుకున్న తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి. సో మేమైతే కొంచెం ఎక్కువే తింటామండి కారము, మీ టేస్ట్ని బట్టి మీరైతే వేసుకోండి. నేనైతే ఒక త్రీ అండ్ హాఫ్ అయితే వేస్తున్నాను. ఇంకా మసాలాలు ఏమీ వేయనండి. మీరు కావాలంటే గరం మసాలా వేసుకుంటే కారం కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకేం మసాలాలు ఏం లేదు అనుకుంటే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. వేసుకొని మొత్తం కలిపేసేయండి. మంచిగా ఉడికిపోయిందండి. చూడండి, కలుపుతుంటేనే ముక్క అనేది తెలిసిపోతుంది, మంచిగా ఉడికింది చికెన్. ఇలా జస్ట్ కలిపేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్, మరీ ఎక్కువ పెట్టొద్దండి, అంటే అడగంటుతుంది, మరీ ఎక్కువ పెట్టొద్దు. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోరు మళ్ళీ. సో చూడండి, టూ మినిట్స్ అయిపోయింది. మంచి ఆయిల్ అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు మనకి కావాలంటే ఇట్లనే ఫ్రై చేసుకోవచ్చు. సో లేదు కర్రీలా కావాలి అనుకుంటే మాత్రం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో మనకి ముక్క అనేది మునిగే వరకు వేసుకోవాలి వాటర్. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి, పెద్ద గ్లాసు ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. సో చూడండి, ముక్క అనేది కొంచెం మునిగింది కదా, సరిపోతుంది. ఇంత గ్రేవీ అయితే మరి మీడియం ఉంటేనే బాగుంటుందండి, మరీ ఎక్కువ ఉండొద్దు. వాటర్ వేసిన తర్వాత కలపొద్దు, కలపకుండా కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి. సో ఇంకేం ఇందులో ఏం లేదండి మసాలా, చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఏం వేయలేదు, జస్ట్ ధనియాల పొడి ఒక్కటే వేసాను. మీకు కావాలంటే కారం తగ్గించుకొని గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, పిల్లలు తినరు కదా అందుకని వేయట్లేదు, కారం ఒక్కటే వేసాను. సో ఇప్పుడైతే ఇది ఏం కలపకుండా జస్ట్ ఉడికించుకోవాలి దాన్ని. మొత్తం ఉడికించుకున్నాక లాస్ట్ ఫినిషింగ్ కొత్తిమీర వేసేసుకుంటే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. లాస్ట్ మొత్తం ఉడికిన తర్వాత ఎలా వచ్చింది అనేది చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుందాం. మెత్తగా మొత్తం వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది మంచిగా పైకి వచ్చి ఉడికిపోవాలన్నమాట. అప్పటిదాకా ఉడికించుకోండి. సో చూడండి, ఇప్పుడైతే మొత్తం ఉడికిపోయి ఉంటుంది. సో చూడండి, మంచి ఉడికిపోయి మంచి కలర్ అయితే వచ్చింది చికెను. స్మెల్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని చూడండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. సో కొత్తిమీర వేసేసుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను, ఎలా వచ్చింది అనేది చెప్తాను. సో ఇదనమాట కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.